ఏంటి, మా నాన్నగారు మన కోసం కారు కొన్నారంటండి. 2 కేజీలు స్వీట్ తీసుకురండి, వీధిలో అందరికీ పంచేద్దాం.
సరే.
అత్తగారు, మా నాన్నగారు మన కోసం కారు తెస్తున్నారు. పూజ కోసం సామాన్లన్నీ రెడీ చేయండి.
సరేనమ్మా.
మామయ్య గారు, మా నాన్నగారు మన కోసం కారు తెస్తున్నారు. దిష్టి తీయడానికి 2 కొబ్బరికాయలు తీసుకురండి.
సరేనమ్మా.
నాన్నగారు కారు తీసుకురాలేదా?
ఎందుకు తీసుకురాలేదమ్మా, తీసుకొచ్చాను. ఒకవేళ తీసుకురాకపోతే మీరు ఊరుకుంటారేమో గాని నా మనవడు ఊరుకోడు కదా. టింటటేంగ్.
ఏటారు అంత నవ్వుతున్నారు?
నేను రాత్రి అంతా మేడమే పడుకున్నాను. నన్ను దోమలంతా రూమ్లో ఎత్తుక్కున్నాయి.
అవును, టంగున 6 కొట్టేసరికి టంచనగా వచ్చేస్తారు కదా, ఇంత ఆలస్యం ఏమిటి?
ఆఫీస్లో కొంచెం పని ఎక్కువైంది.
ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి అని ఇంతోటి జీతానికి అంత శ్రమ పడ్డా ఏంటో.
నీ సన్నాయి నొక్కుడు కొంచెం ఆపుతావా?
నీతికి అన్యాయం చేసి నేను శవంగా మారలేను.
నువ్వెందుకు మారతావే? మమ్మల్ని శవాలుగా మారుస్తావు. అయినా ఆడదానికి ఇంత తెగింపు పనికిరాదే.
తెగింపు ఆడదాని బ్రతుకులోనే ఉంది అత్తయ్య. పరాయి మగవాడు ఎటువంటి వాడో తెలియకుండానే భార్య అవుతుంది. బిడ్డ పుట్టుక తల్లికి గండం తెలిసే తల్లి అవుతుంది. ఇదంతా తెగింపు కాదా?
భర్త మాట మీద గౌరవం లేని ఏ ఆడదాన్ని ఏ మొగాడు సహించలేడు. ఇన్నాళ్ళు నీతో కాపురం చేసిన నేరానికి ఇంతసేపు సహించాను. ఇక నా వల్ల కాదు. నీతో పాటు నేను బజార్కెక్కలేను.
మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే చాలా ప్రమాదకరం. అటు చావు రాదు, ఇటు నిద్ర పట్టదు.